Hello friends, welcome back my channel. Friends, ISRO Indian Space Research Organisation Bengaluru, ఇందులో అప్రెంటిస్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి పూర్తి డీటెయిల్ కోసం. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో isro Bengaluru 75 apprentice పోస్టులు అయితే వచ్చాయి. సో దీనికి engaging graduate diploma trade apprentice for the year 2025-2026కి notification అయితే వచ్చింది. ISRO telemetry tracking and command network Bengaluru under Indian Space Research Organisation of Department of Space invites application for apprenticeship for 1 year training in the following trades with BE, BTech, Diploma in Engineering, Diploma in Commercial Practice and ITI under the Apprentice Act 1961 and Amendment Act of 1963 and from time to time. So ఇది BE BTech మీద, డిప్లొమా మీద, డిప్లొమా ఇంజనీరింగ్ మీద అయితే వచ్చాయి. సో లొకేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇచ్చారు ఇక్కడ. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ట్రైనీస్కి అయితే computer science engineering and allied branches ఇచ్చారు. బెంగళూరులో అయితే 14 ఉన్నాయి. అంటే టోటల్గా 75 అప్రెంటిస్ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ లొకేషన్ బట్టి ఇచ్చారు. బెంగళూరులో అయితే 14 ఉన్నాయి ఈ కేటగిరీలో, లక్నోలో అయితే ఒకటైతే ఉంది. సో ఇక electronics and communication engineering and allied branches వచ్చి బెంగళూరులో 13 ఉన్నాయి, లక్నోలో 4 ఉన్నాయి, శ్రీ విజయపురంలో 3 ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్కి అయితే బెంగళూరులో 2, శ్రీ విజయపురంలో అయితే ఒకటైతే ఉంది. దీనికి నెలకి మనకి 9,000 రూపాయలు అయితే స్టైఫండ్ ఇస్తారు. ఇంకా క్వాలిఫికేషన్ వచ్చేసి BE BTech in considered discipline from any recognised university, BE BTech అయితే ఉండాలి. ఇక మెకానికల్ కేటగిరీలో చూస్తే బెంగళూరులో 4, లక్నోలో ఒకటైతే ఉంది. అలాగే ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో బెంగళూరులో అయితే 2 పోస్టులు ఉన్నాయి. ఇక లైబ్రరీ సైన్స్లో అయితే బెంగళూరులో ఒకటి ఉంది. ఇది దీనికి కూడా లైబ్రరీ సైన్స్కి 9,000 రూపాయలు అయితే ఇస్తారు. లైబ్రరీలో ఇక్కడ మాస్టర్ చేసి ఉండాలి, మాస్టర్ లైబ్రరీ సైన్స్ చేసి ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసి బెంగళూరులో 2 ఉన్నాయి. తర్వాత ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో బెంగళూరులో ఒకటి, లక్నోలో ఒకటి, శ్రీ విజయపురంలో ఒకటి అయితే ఉన్నాయి. ఇక ఎలక్ట్రానిక్స్కి కమ్యూనికేషన్, అలాగే civil engineering, computer science, so వీటికైతే ఇక్కడ పోస్ట్ వైజ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మనకి 8,000 రూపాయలు అయితే స్టైఫండ్ ఇస్తారు. డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్, ఇది డిప్లొమా కేటగిరీ.
ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ డిప్లొమా అప్రెంటిస్ ట్రైనీస్ అని ఇచ్చారు, డిప్లొమా హోల్డర్స్ ఇది. సో 8,000 రూపాయలు అయితే దీనికి ఇస్తారు. Diploma in engineering awarded by recognized state board in the respective field, ఈ ఫీల్డ్లో చేసి ఉండాలి. ఇక next diploma in commercial practice అని అన్నారు. దీనికి 5 ఉన్నాయి, బెంగళూరులో అయితే ఉన్నాయి. 8,000 రూపాయలు ఇస్తారు. Diploma in commercial practice award, so ఈ సబ్జెక్టు ఉండాలి. అలాగే ట్రేడ్ ఐటీఐ మీద కూడా ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్లో 4, 1, 1 మొత్తం 5 ఉన్నాయి. అలాగే మెకానిస్టు, ఫిట్టర్, వెల్డర్ ఇక్కడ 7,000 రూపాయలు అయితే ఇస్తారు. ఐటీఐ చేసి ఉండాలి, ఈ సబ్జెక్ట్లో ఐటీఐ ఉండాలి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, the applications will be scrutinized, screened and candidates will be called for document verification, interview and panel will be drawn based on the academic scores in degree, diploma level and performance of the candidates in the interview. The induction of apprentice against the vacant training position will be made strictly based on their position in the panel. Selected candidates will be informed only by email. Candidates shortlisted for document verification are not eligible for traveling allowance. అంటే మనకి ఇంటర్వ్యూ కోసం అయితే టీఏ ఇదైతే ఇవ్వరు. ఇక్కడ మీరు డీటెయిల్గా ఇచ్చారు. డిగ్రీ, డిప్లొమా ఎవరైతే మనం వచ్చిన స్కోరును బట్టి పర్సంటేజ్ని బట్టి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక the candidate are advised to forward copy of the following documents in PDF format with the subject indicating application for above mentioned apprenticeship category through email. So ఇది ఏదైతే అప్రెంటిస్షిప్ వచ్చిందో అది వీళ్ళకి మీరు అప్లై చేసుకున్న తర్వాత దాన్ని కాపీని 21/4/2025 వరకు వాళ్ళకి ఈమెయిల్ అయితే చేయాలి. సో ఫర్దరు ఇది నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెసింగ్ కోసం. ఇక దీన్ని రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ NATS registration region wise and corresponding email IDs to which the applications along with documents to be sent by candidate are tabulated below. ఇక్కడ ఇచ్చారు టేబులేటెడ్ అంటే ఇక్కడ మీకు ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు చూడండి. మీరు సౌత్, సదరన్, నార్దర్న్, ఈస్టర్న్ వస్తే ఎక్కడైతే ఉన్నారో మీరు దాన్ని బట్టి ఈ ఈమెయిల్స్కి వాళ్ళకి చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఏమేమి అప్లోడ్ చేయాలి? ఫస్ట్ 10th class, తర్వాత ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా, డిగ్రీ డిప్లొమా తర్వాత ఎన్ఎస్ ఎన్రోల్మెంట్ నెంబర్. ఈ ఎన్ఏటిఎస్ ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి, నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ అటది. సో అక్కడ ఫస్ట్ మనం అయితే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను.
సో అక్కడ ఇక్కడ ఇచ్చారు చూడండి మనకి, the enrolment number should compulsory be indicated in the application form. So ఏదైతే మనం ఇక్కడ ఈ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అది కంపల్సరీ ఒక నెంబర్ అనేది వస్తుంది మనకి, ఆ నెంబరు చూపించాలి వాళ్ళకి. ఇక్కడ ఇంటర్వ్యూస్ డైరెక్ట్ ఇచ్చేశారు. May 20, 21 9 AMకి interviews ఉంటాయి. అది రిపోర్టింగ్ సెంటర్ వచ్చేసి బెంగళూరు, అలాగే లక్నో వాళ్ళకి లక్నోలో ఇచ్చారు May 14, 15కి. అలాగే విజయపురం వాళ్ళకి కూడా ఏప్రిల్ 29, 30కి ఇచ్చారు 9 AMకి. అంటే మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఆ సెంటర్కి ఆ టైంకి వెళ్ళి మీరు అటెండ్ అవ్వాలి. All correspondence with candidate shall be done through email only. Email ద్వారానే మీరు ఏదైనా వాళ్ళని అడగచ్చు. సో ఇది కంప్లీట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. దీనికైతే ఏం ఫీజు ఏమి ఉండదు, ఎందుకంటే డైరెక్ట్ మీరు ఇంటర్వ్యూకి వెళ్తారు కాబట్టి. సో అయితే ఫస్ట్ అయితే మీకు ఎలా ఎన్రోల్మెంట్ చేసుకోవాలనేది చూద్దాం దీన్ని. సో ఆ సైట్ చూపిస్తున్నాను చూడండి, ఇది నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనం స్టూడెంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి. ఆధార్ కార్డు ఉందా? ఓకే. పర్సనల్ ఈమెయిల్ ఐడి ఉందా? Okay. Mobile number, passport size photo ఈ సైజులో ఉండాలి. Aadhaar account, bank account details, తర్వాత qualifying degree, provisional certificates, so first page of bank passbook, ఇవన్నీ ఉన్నాక ఇక్కడ మీరు ఎస్ అని పెడతారు. సో ఎస్ అని పెట్టగానే మీకు ఇక్కడ ఏమవుతుందంటే, సో మనకి ఇలా ఒక విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ అలాగే ఈమెయిల్ అడ్రస్ ఇస్తారు, క్యాప్చా ఇస్తారు, సెండ్ ఓటీపీ. మీకు ఈమెయిల్కి కానీ మొబైల్కి కానీ ఓటీపీ వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని మీరు డైరెక్ట్ నెక్స్ట్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ప్రకారం మీరు అప్లోడ్ చేసేస్తూ ఉంటారు. అంటే మీ డీటెయిల్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏదైతే ఇచ్చారో దాన్ని మీరు ఒక నెంబర్ ఇస్తారు మీకు. ఇక్కడ ఎన్రోల్మెంట్, స్టూడెంట్ ఎన్రోల్మెంట్ అని స్టూడెంట్ది ఒక నెంబర్ వస్తుంది. మీరు లాగిన్ అవ్వాలంటే సేమ్ అదే నెంబర్తో లాగిన్ అవ్వాలి. ఇక్కడ చూడండి, లాగిన్ అని తీసుకున్నారనుకో, ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ పాస్వర్డ్తో లాగిన్ అవుతారు. అయిన తర్వాత మీకు కంటిన్యూ అయిపోతుంది. ఈ డీటెయిల్స్ ఏదైతే అప్లోడ్ చేస్తారో అది మళ్ళీ మీరు ఆ సాఫ్ట్ కాపీని వీళ్ళకి ఈ ఈమెయిల్ ద్వారా పంపించాలి. సో తర్వాత పంపించిన తర్వాత మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు. అవి మీ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఏవైతే ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకున్నారో ఆ డాక్యుమెంట్స్ ప్లస్ ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవన్నీ తీసుకొని మీరు ఇంటర్వ్యూకి డైరెక్ట్ అటెండ్ అవుతారు. సో ఇది డీటెయిల్స్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే isroలో, ఎందుకంటే isro అంటే చాలా మందికి తెలుసు, ఇది స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోగలరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.